ఈ నెల రెండవ తేదీ అర్ధరాత్రి నెల్లూరు బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముత్యాలపాలెం మేరీ చర్చి వద్ద జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. వేలంగి పాల్ అనే వ్యక్తిని హత్య చేసిన ఘటనలో నలుగురిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ శ్రీనివాస్ తెలిపారు. సెటిల్మెంట్ చేసిన డబ్బు విషయంలో చెలరేగిన ఈ వివాదం హత్యకు దారితీసిందన్నారు. మరో ప్రభు అనే వ్యక్తిని కూడా అరెస్టు చేయాల్సి ఉందని ఈ సందర్భంగా డీఎస్పీ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల రెండవ తారీఖు అర్ధరాత్రి నెల్లూరు నగరం బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ముత్యాలపాలెంలో మేరీమాత చర్చి దగ్గర మేలింగి పౌల్ అనే వ్యక్తిని కొంతమంది వ్యక్తులు కర్రలతో కొట్టి కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ కేసు దర్యాప్తులో ఈ చనిపోయిన వ్యక్తి మెల్లింగ్ పౌల్ అనే వ్యక్తి, ఇతను ఒరిజినల్గా ఇతను బోగోలు మండలం చెన్నారెడ్డిపాలెం గ్రామానికి చెందినవాడు. ఇతను ఆరు సంవత్సరాల క్రితం నెల్లూరు నగరం వచ్చి ఈ ముత్యాలపాలెంలో తన కుటుంబంతో ఉంటూ ఇక్కడ అతను ఫైనాన్స్ బిజినెస్, తర్వాత కారు ఒకటి హైర్కి తిప్పుకుంటూ తర్వాత రహస్యంగా కొంతమంది వ్యక్తులతో కలిపి ఇతను సెటిల్మెంట్లు చేస్తున్నాడు అతను. ఆ విధంగా ఇతను జయప్రకాష్ అనే వ్యక్తితోటి ఇంకా ప్రభుసాయి ఇంకా కొంతమందితో కలిసి ఇతను సెటిల్మెంట్లు చేస్తూ వాటిలో వచ్చిన డబ్బుల పంపకంలో గొడవలు పడి ఆ గొడవల్లో భాగంగా ఈ జయప్రకాష్ అనే అతను పౌలునే అతను ఇతను చంపుతానని బెదిరించాడు జయప్రకాష్ని. దానికి భయపడి ఇతను ప్రభుసాయి అని అతన్ని కన్సల్ట్ అయ్యి అతని భరోసాతోటి ఇతను ఈ విధంగా రెండవ తారీఖు అర్ధరాత్రి అతని ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి శుద్ధ శుద్ధమాల జయప్రకాష్, చెమ్ముడికొండ రవికిరణ్, బుద్దూరు సురేష్, గడి వెంకట దుర్గా ప్రసాద్, ఎలియాస్ దుర్గా ఈ నలుగురు కూడా ఈ చనిపోయిన వ్యక్తి మెలింగ్ పౌల్ ఇంటికి వెళ్ళే దారిలో దారి కాచి అతనిపై దాడి చేసి కర్రలతో కొట్టి ఒక కత్తితో ఇతన్ని గాయపరిచి తీవ్రంగా చంపడం జరిగింది. కేసు జరిగిన వెంటనే బాలాజీనగర్ సిఐ సాంబశివరావు గారు, ఎస్ఐ శ్రీనివాస గారు ఈ కేసు దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు ఉదయం పది గంటలకు ముద్దాయిలు నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఈ ప్రభుసాయి అనే వ్యక్తి ఎవరైతే ఈ ఈ హత్యకు ప్రోత్సాహం చేశాడో అతను కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో వెంటనే ముద్దాయిలను పట్టుకుని దర్యాప్తు చేసిన సిఐ సాంబశివరావు గారిని, ఎస్ఐ గారిని, ఇతర సిబ్బంది అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు. ఈ ముద్దాయిల్ని ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఆ ముద్దాయికి.
జై బోలో గణేష్ మహారాజ్.
రండి, గణనాథుని దర్శించండి, పూజించి తరించండి. నెల్లూరు మాగుంట లేఅవుట్లో సింహపురి చరిత్రలో కని విని ఎరగని రీతిలో లంబోదర వినాయక చవితి ఉత్సవాలు ఐదు రోజుల పాటు ఘనంగా జరుగును. తంజావూరు సెట్టింగులు, ఉత్సవమూర్తుల ప్రతిమలు దేదీప్యమానంగా గణనాథుని అలంకరణలతో గణపయ్య పూజలందుకుంటున్నారు. హైదరాబాదు వారి డీజే, కోలాటం, నవరంజి మేళం, విజయవాడ తీన్మార్, తప్పిటిగుళ్లు, జెండాగారడి, కీలుగుర్రాలు, రాజస్థాన్ గొడుగులు, ఒంటెల ఊరేగింపులతో సినీ టీవీ ఆర్టిస్టుల సందడులతో చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగును. నెల్లూరు భక్త మహాశయులంతా హాజరై వినాయకుని కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు లంబోదర సెంటర్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు, నెల్లూరు మాగుంట లేఅవుట్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.